Welcome to idreammedia. So జనరల్గా ఇప్పటి వరకు మనం ఏంటి వెయిట్ లాస్ గురించి మాట్లాడాము. చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే బరువు పెరగడానికి చాలా చాలా మంది కూడా తక్కువ బరువుతో ఇబ్బంది పడుతూ అండర్ వెయిట్తో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇది ప్రాబ్లమా? బరువు పెరగాల్సిందేనా? సో బరువు పెరగా పెరగడానికి లియో డైట్లో అసలు ఏముంది స్పెషల్ డైట్, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, ఇప్పటి వరకు నేను చాలా వీడియోస్లో మిమ్మల్ని అడిగాను వెయిట్ తగ్గడానికి, కానీ వెయిట్ పెరగడానికి కూడా అడుగుతూ ఉన్నారు. అంటే వెయిట్ ఎందుకు చాలా తక్కువగా ఉంటారు?
అదేనంటే అందరికీ తెలిసిన విషయమే, పోష పోషకాహార లోపం అంటూ ఉంటాం. అంటే పోషకాలన్నీ కూడా మనం తినే పదార్థంలో ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ నిజం అది. అంటే ఇప్పుడున్నటువంటి ఈ సొసైటీలో విపరీతమైనటువంటి న్యూట్రిషన్ ఫుడ్స్ చాలా రకాలు మనం మాట్లాడుతున్నాం. న్యూట్రిషన్స్ అంటే నాకు తెలిసిన పరిభాషలో, అంటే నేనేమి మెడికల్ టర్మినాలజీ తెలిసిన వాడిని కాదు, నాకు తెలిసిందంతా కూడా సశాస్త్రీయంగా వేదపరంగా మాట్లాడుతూ ఉంటాను. మన శరీరం పన్నెండు సిస్టమ్స్ మీద ఆధారపడి ఉంది. ఇందులో ప్రధానంగా ఆహారం నుంచి తనకు కావలసినటువంటి పోషక విలువల్ని స్వీకరించే గుణం ప్రతి మనిషిలోనూ ఉండాలి. లేదు ఇది వ్యర్థము, ఇది విసర్జన అని తెలిసే ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ ఉండాలి. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ సరిగా పనిచేయకపోయినా, ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ సరిగా పనిచేయకపోయినా మీరు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి లోపాలు అయితే అతివృష్టి, విపరీతంగా శరీరం పెరిగిపోవడం, లేదా అనావృష్టి, ఏమీ లేకపోవడం. ఇవి రెండిట్ల మీద నేను ప్రకృతి పరంగా కూడా పనిచేశాను. రీసెంట్గా మనకి మోంతా తుఫాన్ అతివృష్టి, మేము అతివృష్టి నివారణ యజ్ఞం అని చేసాం. మీరు మరి న్యూస్ చూసారా? కాకినాడకి మోంతా తుఫాను వస్తూ ఉంటే ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై హాలిడేస్ ఇచ్చారు. కానీ ఎక్కడ ఈస్ట్ గోదావరిలో వాళ్ళు అంచనాలు వేసినంత ప్రమాదం రాలేదు. అతివృష్టి నివారణ యజ్ఞం అని చేసాం. నేను అనపర్తిలో చేశాను, మీకు అవి వీడియోస్ కూడా పెట్టాం. మేము దీన్ని బలహీనపరుస్తాం, దారి మళ్ళిస్తామని. అనపర్తి, పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో, అన్నవరంలో, అమలాపురంలో, మచిలీపట్నంలో ఈ ఐదు చోట మేము చేసినటువంటి అతివృష్టి నివారణ యజ్ఞం ఇక్కడ ఆ తుఫాన్ని కాకినాడ వైపు నుంచి డైవర్ట్ చేస్తూ పాటు, అంటే చాలామంది అనొచ్చు మీరు కాకినాడని ఈస్ట్ గోదావరిని తప్పించి తెలంగాణ మీద వాడేశారని. ఇక్కడ నేను హైదరాబాద్లో నేను లేను, ఇరవై ఆరో తారీఖు కాకినాడ వెళ్ళి ఈ యజ్ఞం చేసాం. కాకపోతే దాన్ని ఏం చేసామంటే బలహీనపరిచాం. అతివృష్టి బలహీనపడింది. ఎక్కడంటే మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్తున్న సమాధానానికి అతివృష్టి అనావృష్టి, ఒక ఊబకాయాన్ని తగ్గించగలిగినప్పుడు లోపం ఏదైతే ఉందో దాన్ని పెంచడానికి ఇబ్బంది ఏముంది అంటే అది బాహ్యంగా ప్రకృతి సహజంగా జరిగినటువంటి కెలామిటీస్, మన ప్రకృతికి వచ్చినటువంటి వైపరీత్యం, దాన్ని బాగు చేసాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా నేచర్తో అనుసంధానం అయ్యి వెళితే దేన్నైనా మనం సాధించవచ్చు.
Hmm. ఉమ్,
అక్కడ హవిస్సుగా వాడినటువంటి పదార్థాలు, ఇది అతివృష్టి నివారణ యజ్ఞంలో మేము వాడినటువంటి ఔషధాలు ఏవైతే ఉన్నాయో మూలికలు, చెక్క, మేడి చెక్కతో హోమం చేసాం, రావి చెక్కతో హోమం చేసాం.
ఉమ్, ఉమ్,
రోజుకి డెబ్బై కేజీల హవిస్సు పదార్థం, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం, ఇలా ఒక ఇంచుమించు ఒక ముప్పై రకాల ఐటమ్స్ని
ఉమ్, ఉమ్,
టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండల్లా చేసి ఒక్కొక్క మంత్రానికి హవిస్సుగా ఇస్తే ఒక అద్భుతమైన శక్తి తయారై మీకు ఆ వస్తున్నటువంటి తుఫాన్ని పక్కకు జరిపింది.
ఉమ్,
అలాగే మన శరీరంలో మనకి కావలసినటువంటి ఆ ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ని యాక్టివ్ చేయడానికి మనకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు చాలా ఉన్నాయి.
ఉమ్.
దాంట్లో నేను చెప్తాను, చేమదుంపలు చాలా బాగా పనిచేస్తాయి.
ఓ Weight పెరగడానికి.
అంటే Weight పెరగటానికి చేమదుంపలు చాలా బాగా పనిచేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఆ, అలాగే పొట్లకాయ బాగా పనిచేస్తుంది, మంచి గుమ్మడికాయ బాగా పనిచేస్తుంది, ఆ, కొబ్బరి చాలా బాగా పనిచేస్తుంది, అరటికాయ, పచ్చి అరటికాయ చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్,
ఇవన్నిటిని ఔషధాలుగా అక్కడ యజ్ఞానికి ఎలా అయితే వాడామో ఇది కూడా ఒక యజ్ఞమే.
ఉమ్,
మనం ఇది డస్ట్బిన్ ఏం కాదు, అడ్డమైన చెత్త వేసి దీన్ని పొల్యూట్ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్,
ప్రకృతిలో అడ్డమైన చెత్త వేసి ప్రకృతి వైపరీత్యానికి మనమే కారణం అయ్యాం. దాన్ని మళ్ళీ మేము క్లీన్ చేయడం ద్వారా ఆ వైపరీత్యం తప్పింది.
ఉమ్,
ఎక్కడెక్కడైతే ఆ ఎనర్జీ ఫామ్ అయ్యి ఒక అద్భుతమైన ఆరాన్ని క్రియేట్ చేసిందో అప్పుడు ఆ ప్రమాదం మనకు రాలేదు.
ఉమ్, ఉమ్.
మన శరీరంలో వస్తున్న రోగాలు కానీ, లేకపోతే ఇది అనావృష్టి, శరీరం తనకి కావాల్సినటువంటి శరీరం లేకపోవడం, దానికి కావాల్సిన పదార్థాలు, బెల్లం కావాలమ్మా, మంచి బెల్లం అంటే బెల్లం అనేది పదార్థం, తీపి కావాలి.
ఉమ్, ఉమ్,
మీరు చెప్పండి టక్కనే, నేచురల్ స్వీట్ ఏం తింటున్నారు మీరు? ప్రకృతి సహజంగా వచ్చిన స్వీట్ ఏం తింటున్నారు? ఆలోచించారు.
ఉమ్,
చెరుకు ఉంది, తింటున్నామా?
ఉమ్,
తినట్లా. ఏదైనా ప్రాబ్లం వస్తే దాని గురించి ఆలోచిస్తున్నాం. చిలక మన స్వీట్ పొటాటో తింటున్నావా?
ఉమ్,
మంచి గుమ్మడికాయ తింటున్నావా? నేచురల్ స్వీట్స్ ఎక్కడున్నాయి? ఆర్టిఫిషియల్. ఇప్పుడు అరటిపండు స్వీట్ తీయగా ఉంటుందమ్మా. చిన్నప్పుడు ఆ, తెల్లదుంపని పొయ్యిలో కాల్చి పెట్టేవారు అమ్మమ్మ వాళ్ళు.
ఉమ్,
ఎక్కడున్నాయేమో ఇప్పుడు. ఇవన్నీ న్యాచురల్గా తీసుకుంటే మీరు అడిగినట్టు వెయిట్ గెయిన్, అండర్ వెయిట్ ఏదైతే ఉన్నారో అందులోంచి పొందడానికి అవకాశం ఉంది.
ఉమ్,
ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ పనిచేయాలంటే మీ శరీరంలో ఉమ్, దాన్ని ఏమంటారు, డిఎన్ఏ, కణజాల వ్యవస్థ అభివృద్ధి చెందాలి, సెల్లులో మార్పు రావాలి.
ఉమ్, ఉమ్,
నాలుక మీద ఉండేటువంటి ఆ శోషరస వ్యవస్థ పనిచేస్తే ఆహారంలో ఉండేటువంటి ఆ పోషకాలని అబ్జార్బ్ చేసుకుని బ్రెయిన్కి పంపించి ప్రతిదీ బ్లూ ప్రింట్ ఉంటుంది.
ఉమ్,
నువ్వు నీ స్కెల్టన్కి ఇంత సైజు ఉండాలి, Weight ఎంత ఉండాలి, మనకి బిఎంఐ చెప్తుంటారు, బిఎంఆర్ఐ ఏదో చెప్తుంటారు కదా, దాంట్లో ఉంటుంది.
ఉమ్,
ఈ హైట్ ఉంటే ఇంత చుట్టుకొలత ఉండాలి, నడుము ఎంత ఉండాలి, ఇవన్నీ ఫిక్స్. కాకపోతే మనం చేసే దాంట్లో ఇప్పుడు మనం ఫస్ట్ శ్వాసరసవేత్త చెడిపోవడానికి కారణం ఏంటంటే మనం వాడేటువంటి పేస్ట్, కెమికల్, ఆర్టిఫిషియల్ ఫుడ్స్లో వాడేటువంటి అదేంటది అజ అజినోమోటో, టేస్టింగ్కి సంబంధించిన వాడే చెత్త అంతా, కలర్లు, సోయా సాసులు, రకరకాలవన్నీ వేసి ఫుడ్ని పాడు చేసి అదే నోటితో తింటే ఇది క్లోజ్ అయిపోతుంది. ఇంకప్పుడు మనకి మీరు తీసుకునే ఆహార పదార్థంలో పోషకాలు ఎక్కడ శరీరానికి లభిస్తాయి?
అవును,
న్యాచురల్ న్యాచురల్గా ఏదైతే తీసుకుంటారో అవి మీకు మీరు మీ శరీరానికి, మీ బ్రెయిన్కి తెలుసు మీరు ఎంత బరువు ఉండాలి, ఎంత లావుగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేది దాన్ని మీకు అందజేస్తుంది. దాన్ని మెరుగుపరుచుకోవడానికి మీకు చామదుంపలు చాలా బాగా పనిచేస్తాయి, బెండకాయలు చాలా బాగా పనిచేస్తాయి, మంచి గుమ్మడికాయ చాలా బాగా పనిచేస్తుంది. మరి దీన్ని ఔషధంగా ఎలా తీసుకోవాలి? ఇది వండితే ఆహారం, వండకపోతే ఔషధం. ఎలా తీసుకోవాలంటే బెండకాయల్ని మనం చెప్పాం బెండి వాటర్ నైట్ ముక్కల్లా కట్ చేసి నీళ్ళలో వేసి దాన్ని ఉదయం తాగటం. అలాగే మంచి గుమ్మడికాయ జ్యూసు తొక్కతో సహా జ్యూస్ చేసుకుని, అంటే అండర్ వెయిట్లో ఉన్నారు వాళ్ళకి మజిల్ పెరగట్లేదు అనుకున్నప్పుడు జ్యూస్ చేసి ఉదయం సాయంత్రం రెండు పూట్ల కొంచెం తీసుకోవడం ద్వారా, అలాగే రెగ్యులర్గా చామదుంపలు కర్రీ కానీ పులుసు కానీ వీక్లీ వన్స్ తినడం ద్వారా, రెగ్యులర్గా అరటిపళ్ళు కంపల్సరీ మార్నింగ్ మనం తీసుకునేటువంటి king food, Leo diet king ఫుడ్లో అరటిపళ్ళు బాగా తీసుకోండి. షుగర్ ఉంది అవి ఏం భయపడొద్దు, అరటిపళ్ళు స్వీట్ న్యాచురల్ స్వీట్నర్ల వల్ల షుగర్ పెరగదు. సహజ సిద్ధంగా మందులు కొట్టి ముగ్గ పెట్టినవి కాకుండా స్మెల్ వస్తుంది. మా అరటిపండు ముగ్గితే ఒక మంచి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ ఉన్న అరటిపళ్ళు తీసుకోవటం న్యాచురల్గా ఉండే. పైనాపిల్ న్యాచురల్గా పండితే ముట్టుకుంటే చెయ్యి స్మె పైనాపిల్ స్మెల్ వస్తుంది. ఇలాంటి వాటిని తీసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి వెయిట్ మేనేజ్మెంట్, మీ శరీరానికి తగ్గట్టుగా మీ ఆహార్యానికి తగ్గట్టుగా మీరు వెయిట్ గెయిన్ అవడే అవకాశం ఉంటుంది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి. వెయిట్ పెరగట్లేదంటే వాళ్ళు సరైన ఆహారం తీసుకోవట్లేదని ఒకటి, ఇంకొకటి వాళ్ళు తీసుకున్న ఫుడ్ లో ఉన్న మినరల్స్ అన్ని అబ్జార్బ్ అవ్వట్లేదు, వాళ్ళ గట్ హెల్త్ బాగలేదని.
అవ్వట్లేదు.
సో మంచి ఫుడ్ తీసుకోవాలి. దాంట్లో వెయిట్ గెయిన్ అవ్వడానికి బాగా పనిచేస్తాయి చామదుంపలు, బాగా పనిచేస్తాయి. స్వీట్ పొటాటో.
మీరు ఎప్పుడైనా చామగడ్డలు చూసారా? బరువుగా ఉంటాయి, చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ వెయిట్గా ఉంటుంది. అంటే దాంట్లో మనకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి.
ఎస్, అలాంటి ఫుడ్స్ తీసుకోవాలి. పైనాపిల్ కూడా బాగా పనిచేస్తుంది. సో బనానా, మంచిగా పండిన బనానా తీసుకుంటే మంచిది, కెమికల్ బేస్డ్ కాకుండా. చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి ఫాలో అవ్వాలని కోరుకుందాం. లియో డైట్ అనేది ఉంది, దాంట్లో అనారోగ్య సమస్యలకు, అన్ని రకాల అనారోగ్య సమస్యలకు check పెట్టడానికి.
A to A to Z, తల వెంట్రుక దగ్గర నుంచి కాలిగోటి వరకు ఎలాంటి సమస్యకైనా అద్భుతమైనటువంటి పరిష్కారం మీ ఇంట్లోనే. లియో డైట్ అనేది నాది కాదు, నా దగ్గర లేదు, మీ ఇంట్లోనే ఉంది. దాన్ని ఎలా వాడుకోవాలో అనే అవగాహన తెచ్చుకుంటే ఆ తల్లే డాక్టర్ అవుతుందమ్మా. ఆ తల్లికి తెలుసు వాళ్ళ బిడ్డలు ఎలా, వాళ్ళ భర్తను ఎలా చూడాలో. ఆ తల్లే ఒక లియో, మీరు మీరు నన్ను అంటున్నారు లియో డైట్ స్పెషలిస్ట్ అని, నేను దీని మీద ఏదో రీసెర్చ్ చేస్తున్నాను. ఎవరికి వాళ్ళే స్పెషలిస్ట్లు అవ్వచ్చు. కొంత అవగాహన పెట్టండి. న్యాచురల్గా సహజ సిద్ధంగా మాంసాహారాన్ని విడిచిపెట్టి బయటికి రండి. మాంసాహారం మానవ దేహానికి సరైంది కాదు. మానవుడు మాంసాహారి కాదు. చాలామంది చెప్తారు మనకేదో కూరపళ్ళు ఉన్నాయి పీక్కు తినాలి, కాదు. మనిషి మాంసాహారి కాదు, శాకాహారి. సహజ సిద్ధంగా ప్రకృతి సహజంగా దొరికినటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యంగా ఎలా ఉండాలో డిజైన్ చేసుకోవచ్చు. ఆ బ్లూ ప్రింట్ మీ బ్రెయిన్లో ఉంది, పీనియల్ గ్లాండ్లో ఉంది. కళ్ళు మూసుకుని ధ్యానం చేసి ఆలోచించి ఆహారాన్ని తినండి, బాగుంటుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
సూర్యస్మితలే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDreammedia.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDreammedia.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDreammedia.
Please do subscribe to iDream.
Please subscribe to iDreammedia.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.